ఒకటి కాదు, రెండు కాదు, 40 ఏళ్ల సుదీర్ఘ అనుభవం. కానీ చివరికి జరుగుతున్న పరిణామాలు ఎలా ఉన్నాయి? అనుభవం ఉన్న నాయకుడు చేసే పని ఇది కాదు. chandrababu నాయుడుకు పార్టీ తెలుగుదేశం పార్టీ పిల్లనిచ్చిన నందమూరి ఎన్టీఆర్ రామారావు గారి నుంచి లాక్కున్న పార్టీ అని చెప్తుంటారు. 40 ఏళ్ళు లాక్కున్న పార్టీని నడిపించిన chandrababu కన్న కొడుకు మాత్రం పక్కకున్న తండ్రిని చూసి నేర్చుకోలేని రాజకీయం అయితే అంతా ఇంత కాదు. కానీ పైన దేవుడు ఎలా స్క్రిప్ట్ రాస్తే అలా మనం జరుగుతుంటుంది మన జీవితంలో. లోకేష్కు ఆ తెలివి లేక, తెలుగుదేశం పార్టీని నడిపించలేక, chandrababu రాజకీయంగా ఎంతకాలం లాగలేక చివరి దశకు ఇక పార్టీ చేరిందా? ఖచ్చితంగా ఎప్పుడైతే పక్క పార్టీల పొత్తులు ఈ పొద్దుకు తీసుకునే దిశగా అడుగులు పడుతున్నాయంటేనే ఆ పార్టీ పూర్తిగా కుప్పకూలేందుకు దిశ సిద్ధంగా రెడీగా ఉన్నట్టుగానే అర్థం చేసుకోవాలి. 2024 ఎన్నికలే కీలకం. ఈ ఎన్నికల్లో గెలవకపోతే ఇక ఎప్పటికీ సీఎంగా నేను కాలేను అని chandrababu డైరెక్ట్గా చెబుతున్నారంటేనే ఆయన ఎంత సీరియస్గా ఈ ఎన్నికలు తీసుకున్నారో, ఎందుకు ఇవి అంత ముఖ్యమో అర్థమవుతుంది. నిజంగా నారా lokesh, chandrababu కుమారుడిగా నారా lokesh గనక మంచి రాజకీయ నాయకుడిగా గొప్ప వాక్చాతుర్యంతో ప్రజానికంను ఆకట్టుకుంటే గనక, గొప్ప స్థాయిలో తన రాజకీయ నిర్ణయాలు ఫలితాలు ఉండి ఉంటే గనక chandrababu కు ఇంతగా పెద్దగా కష్టం వచ్చేదా చెప్పండి? ఖచ్చితంగా రాకపోయేది. కానీ ఒకవైపు lokesh నడిపించలేని తనం, మరోవైపు పార్టీ కుప్పకూలిపోతుంది, ఎవడో ఒకడు వచ్చి లాగిపోతాడు అన్నది మరో ఆలోచన. వెరసి బతుకున్నప్పుడే ఏదైనా ఒకటి లోకేష్కు చేసిపోవాలి అన్న ఆలోచన. వెరసి chandrababu పొత్తులకైనా జిత్తులకైనా చిత్తు చిత్తుగా ఏదైనా చేసి గెలవాలన్న తాపత్రయం ఎందుకు? ఇందుకే అల్టిమేట్గా నీ వల్ల పార్టీ అంతా ఆగమైందని తాజాగా నారా లోకేష్పై chandrababu ఆగ్రహించినట్టుగా తెలుస్తుంది. నువ్వే సరిగ్గా ఉండి ఉంటే పార్టీని హ్యాండ్ ఓవర్ చేసుకుని గొప్పగా రాణిస్తే గొప్పగా ఉండేది. రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి మరణ అనంతరం జరిగిన కీలక పరిణామాలైతేనేమి తాను తీసుకున్న ప్రతి నిర్ణయం jagan కే మేలు చేసింది. ఇప్పటిదాకా jagan వేసే ప్రతి అడుగు, ప్రతి మాట, ప్రతి కట్టు ఒక అద్భుతమే. ప్రజానికంను వేరే లెవెల్లో ఆకట్టుకున్నదే. ఆ స్థాయిలో తాను రాణించగలిగాడంటే కేవలం అది తన తెలివితనం, తన ధైర్యం, తను నమ్మకంపై నిలబడ్డ ఒక వ్యక్తిత్వం కాబట్టే ఈరోజు ఆ విజయానికి ఆయన ఒక బ్రాండ్గా నిలబడ్డాడు. కానీ వేరాజ్ లోకేష్కి అయితే ఇలాంటివి ఏవి కూడా తన దరిదాపుల్లో లేవు. సొంతంగా ఇప్పటి వరకు నారా lokesh కనీసం గెలిచిన దాఖలాలకు కూడా పోలేదు. ఏదో ఎమ్మెల్సీగా అటుగా ఇటుగా తిప్పి chandrababu తాను మంత్రి చేశాడు, ఇంకోటి చేశాడు, అది వేరే విషయం. కానీ తన కాళ్ళపై తాను మాట మీద నిలబడి ఒక మంచి పని చేసినట్టు కానీ, ప్రజల నుంచి ఒక అశేషంగా గెలుపొందినట్టుగా కానీ ఇప్పటిదాకా లోకేష్కు ఆ తృప్తే లేదు. మరి ఇలాంటివన్నీ కూడా పార్టీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డ్యామేజ్ చేసింది. గతంలో ఒక 2 సంవత్సరాల క్రితమే నారా lokesh వ్యవహార శైలిపై అచ్చెన్నాయుడు లాంటి వ్యక్తులు దూషించిన సంగతి మనకు తెలిసింది. సర్వనాశనం చేసింది, పార్టీ లేదు బొక్క లేదు, మొత్తం ఆగమైపోయింది lokesh గారి వల్ల అంటూ అచ్చెన్నాయుడు ఆడియో వీడియో సాక్షిగా దొరికిన సంఘటనలు మనకు తెలుసు. సేమ్ chandrababu కూడా ఇప్పుడు అదే అంటున్నాడు. pawankalyan కు పొత్తులకు పోవడం, ఇంకోనికి పొత్తులకు చూడడం, అల్టిమేట్గా నువ్వు సరిగ్గా ఉంటే పార్టీని నడిపించలేని స్థాయిలో నువ్వు ఉన్నావు కాబట్టి ఇవన్నీ ఎత్తులు జిత్తులు మేము వేయాల్సిన పరిస్థితి వస్తుంది పార్టీ కోసం. నువ్వే కరెక్ట్గా ఉంటే, నీకే ఆ దమ్ము ధైర్యం ఉంటే గనక మన పార్టీ వేరే లెవెల్లో నడిపించేవాళ్ళు. కానీ ఎప్పుడు కాలం కూడా మోసాన్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయదు. ఏదో రోజు మోసపూరితమైన ఆలోచనకు బ్రేకులు వేస్తాడో భగవంతుడు అంటే ఇంటికే. ఆనాడు పిల్లనిచ్చిన మామ ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కొని ఆయన చావుకు కారణమైన chandrababu ఈరోజు అదే పార్టీ పతనం దిశగా అడుగులు పడుతూ ఎవ్వరూ కాపాడలేని స్థాయిలో తన పార్టీని తానే తన కుమారుడు తాను కుప్పకూల్చుకుంటుంటే నిజంగా ఇది దైవ నిర్ణయం కాక మరొకటి ఎలా అవుతుంది? 100% ఇది పైనవాడి స్కెచ్చే. ఏదేమైనా lokesh ఇంకా ఎప్పుడు నువ్వు యాక్టివేట్ అవుతావు? ఈ పొద్దుకు lokesh సైలెంట్గానే ఉన్నాడు. ఇది lokesh రాజకీయ భవిష్యత్తు.